హాయ్ మామా, చెప్పు మామా. ఈ రోజు మన నోటికి ఎంతో టేస్టీగా అనిపించే kothimeera pachadi గురించి మాట్లాడుకుందాం. ఓకే మామా. ముందుగా ఆయిల్ హీట్ ఎక్కాక కొద్దిగా శనగపప్పు, మినపప్పు, నాలుగైదు వెల్లుల్లి, కొద్దిగా జీలకర్ర వేసుకుని ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకుని పది పచ్చిమిర్చి, రెండు ఎండుమిర్చి వేసి ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. రెండు పెద్ద సైజు కొత్తిమీర కట్టలకి బాగా పండినటువంటి కేజీ టమాటా, నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసి వీడియోలో చూపించిన విధంగా ఉడకనివ్వాలి. పక్కన వేరే కడాయిలో ఆయిల్ హీట్ ఎక్కాక కొత్తిమీర వేసి ఫైవ్ టు టెన్ మినిట్స్ మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. కొత్తిమీర వేసుకునేలాగా చూసారు కదా, టమాటా ఈ విధంగా జ్యూసీ జ్యూసీగా తయారవుతుంది. స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టి చల్లారనివ్వాలి. ఫైవ్ టు టెన్ మినిట్స్ తర్వాత కొత్తిమీర నుంచి వచ్చిన వాటర్ ఈ విధంగా డ్రై అయిన తర్వాత కొత్తిమీర కూడా పక్కన పెట్టుకుని చల్లారనివ్వాలి. చల్లారలాగా ముందుగా వేపుకున్న పోపుల్ని, పచ్చిమిర్చిని జస్ట్ వన్ మినిట్ బరకగా మిక్సీ పట్టుకోవాలి. అందులోనే చల్లార్చుకున్న కొత్తిమీరని, టమాటా జ్యూస్ని వేసి కొద్ది కొద్దిగా మిక్సీ పట్టుకుంటూ ఉండాలి. అంతా ఒకేసారి మిక్సీ పెడితే తెలుసు కదా, మిక్సీ సరిగెళ్ళిపోద్ది. మిక్సీ పట్టుకున్న కొత్తిమీర పచ్చడిని అంతని ఒక బౌల్లో వేసుకుని, ఇంత కష్టపడి చేసుకున్న కొత్తిమీర పచ్చడి ఎక్కువ కాలం నిల్వ ఉండటానికి వీడియోలో చూపించిన విధంగా ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ హీట్ ఎక్కాక కొద్ది పోపులు, కరివేపాకు వేసి కొత్తిమీర పచ్చడిని అంతని వేసి మంటను లోలో పెట్టి కొత్తిమీర పచ్చడిని ఆయిల్ బాగా ఉడకనిస్తే ఎంతో టేస్టీగా ఉండే kothimeera pachadi రెడీ.